Hi friends, welcome back to A to Z ముచ్చట్లు. ఇవాళ వీడియోలో కొటేషన్ ఏంటంటే అండి, పని చేసే వాళ్లకు విలువ ఇవ్వండి, చెవిని నింపే వాళ్ళని దూరంగా ఉంచండి. పని చేసే వాళ్లకు అంటే మన దగ్గర పని చేసే వాళ్ళనే కాదండి, ఏ పనైనా మాట్లాడకుండా వాళ్ళ పని వాళ్ళు చూసుకుంటూ చేసే వాళ్ళకే మనం రెస్పెక్ట్ ఇవ్వాలి. అలా కాదని ఎవరి గురించో మనకి మంచి చెడు చెప్తున్నారు, వీళ్ళు మనకి ఎవరి గురించో చెప్తున్నారు, రూమర్స్ కానివ్వండి, అది చెడ్డ విషయాలు కానివ్వండి, ఒకళ్ళ గురించి చెప్పినప్పుడు అది వాళ్ళకి ఎలా ఉంటుందో ఏమో కానీ మనకైతే టైం వేస్ట్ పని అండి. ఎందుకంటే ఒకళ్ళ గురించి మనం ఆలోచించకుండా మన పని అంటూ మనం చేసుకుంటూ వెళ్ళిపోతే గనక మన మైండ్ కూడా ఫ్రెష్గా ఉంటుంది. మన పని ఇది, నెక్స్ట్ మనం ఏం పని చేయాలి అనేది మనకి ఒక క్లారిటీ వస్తుంది. అంతేగాని ఎవరి గురించో ఆలోచిస్తూ కూర్చుంటే మన టైం అనేది వేస్ట్ అవుతుంది. సో అందనమాట దీని కొటేషన్కి అర్థం, పని చేసే వాళ్ళకి విలువ ఇవ్వండి, చెవిని నింపే వాళ్ళని దూరంగా ఉంచండి. చాలా మంచి కొటేషన్ అనమాట. ఇది వచ్చేసి ఫ్రైడే వ్లాగు. ఇంక మార్నింగే వాకిలి చిమ్మేసి పసుపు బొట్లు పెట్టేసి ఇంకా టిఫిన్ దగ్గరకైతే వచ్చేసానండి. ఇంకా మా అత్తగారికి పెసరట్లు అయ్యి ఆవిడ ప్రిపేర్ చేస్తా అన్నారు. ఇంక నేను ఫ్రెష్ అయ్యి వచ్చేసి ఇల్లు క్లీన్ చేసేసి ఫ్రెష్ అయ్యి వచ్చేసాను. ఆవిడకి కావాల్సినవి అందించేసి ఇంకా అల్లం పచ్చడి కోసమని బెల్లం అయితే చితక కొడుతున్నాను. కొద్దిగా మెత్తగా అయితే మిక్సీ పడితే సరిపోతుంది కదా, అందుకోసం అని చెప్పి. ఈ తర్వాత పిల్లల కోసమని ఏబీసీ జ్యూస్ చేశానండి. యాపిల్, బీట్రూట్, క్యారెట్ వేసి కళ్ళకు కూడా మంచిది కదా. మామూలుగా అయితే బీట్రూట్, క్యారెట్ కూరలుగా చేస్తే ఏదో గొణుగుతూ తింటారు, అసలు తినమన్నా కూడా ఒక్కోసారి సరిగ్గా తినరు. ఇలా జ్యూస్లా చేసేస్తే ఏదో హడావుల్లో కొద్ది పాల్లా తాగేస్తారని చెప్పి ఇంకా అందుకని apple, beetroot, carrot A B C juice చేశాను అనమాట. కొద్దిగా ఇష్టంగానే తిన్నారు. ఏదో రెండు రోజులకోసారో మూడు రోజులకోసారో అలా క్యారెట్ ఒంట్లోకి వెళ్తే మంచిది కదా, మామూలుగా ఎలాగూ తినరని చెప్పేసి ఇంకా అలా ట్రై చేశాను అనమాట. ఇంకా సరే టిఫిన్ ప్రిపరేషన్కి అయితే దోశల్లోకి వచ్చేసాను. ఇంకా ఒక్కొక్కరికి వన్ బై వన్, ఇదిగో మా అంట్లో ఆవిడకి, మా అమ్మగారికి, అదే మా అంట్లో మా అమ్మగారికి, మా మామయ్య గారికి, ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్కళ్ళకి ఒక్కో స్టైల్ అండి. ఒక్కొక్కరికి ప్లెయిన్ దోశ కావాలి, ఒక్కొక్కరికి ఉల్లి దోశ కావాలి, ఒక్కొక్కరికి అదొకటి ఇదొకటి కావాలి. ఇంకా అందరి కోసమని ఇంకా అలా మేనేజ్ చేసుకుంటూ ఈ పెసరట్లు అల్లం చట్నీతో ఇంక పిల్లలు అయితే తినేసి వెళ్ళిపోయారు. ఇంకా మార్నింగ్ ఇంక ఫ్రైడే కదా అని మా అమ్మాయి ఇంకా యూనిఫామ్ కుట్టించలేదు పెద్ద అమ్మాయికి, అందుకని సివిల్ డ్రెస్ వేసుకెళ్తుంది. కాలేజీకి కూడా యూనిఫామ్ ఉంది. ఇంకా వాళ్ళు వెళ్ళాక ఇంక బట్టలు ఆరేసుకుంటూ మా పని మా అమ్మగారు కరెంటు గురించి ఇబ్బంది పడుతున్నారంట. పాపం ఆవిడ కరెంటు కనెక్షన్ పోయిందంట, అది చెప్పుకుంటూ బాధపడుతున్నారు. ఇంక పాపం మనం వినకపోతే ఎవరు వింటారులే, కొన్ని బాధలు అనేవి వినాలి, మనం ఏదో తోచిన ధైర్యం చెప్పాలి కదా అని ఆవిడ ఏదో చెప్తుంటే ఇంక బట్టలు ఇలా మిషన్లోంచి తీసుకుని దండం మీద వేసుకుంటూ, ఇవాళైతే విడిగా జాడించడం కుదరలేదులేండి, ఇంక అందుకని అలా దండాల మీద వేసేస్తున్నాం మామూలుగా స్పిన్ వేయకుండా. ఇంకా ఆవిడతో మాట్లాడుతూ ఏదో అప్పుడప్పుడు చెప్తుంటారు. ఎప్పుడు ఆవిడ పని ఆవిడ, నా పని నాకు సరిపోతుంది, ఎప్పుడు అలా మాట్లాడడం కూడా కుదరదు, హడావుడిగా ఉంటాం. కానీ ఇంకా సరే పిల్లలు కూడా వెళ్ళిపోయారు కదమ్మా, ఇలా ఇబ్బందిగా ఉండండి. ఈ మా అమ్మగారికి వాళ్ళ అమ్మగారు కూడా ఉన్నారు, పెద్ద ఆవిడ కదా, సో అవి చెప్తున్నారనమాట. ఇంక లోపలికి వచ్చేసరికి సడన్గా పాలు పొంగినాయి. శుక్రవారం అనుకోకుండా పొంగేసరికి పాలు పొంగినప్పుడు మనం అయ్యో అనుకుంటాం కదా, అలా అనుకోకుండా మనం కృష్ణార్పణం అనాలంట.
అని దేవుడు వాళ్ళు అనుకుని తీసుకున్నట్టు. సో అందుకని చెప్పి పాలు పొంగినప్పుడు ఇట్లా ఒక నమస్కారం చేసుకోవడం అనేది కొద్దిగా మంచి విషయం. ఇంకా తర్వాత పప్పు అండి, మొన్న థర్స్డే రోజు పిల్లలు వాళ్ళ వాళ్ళ వరకే వంట కదా అని టమాటా పప్పు వేసా. ఇంకా ఫ్రైడే రోజు మ్యాక్సిమం పప్పు వేయడానికి ట్రై చేస్తారు అత్తయ్య గారు. ఇంకా అందుకని నేను అదే ఇంకా ఆవిడ పూజ చేసుకుంటుంటే ఇంకా ఒక్కొక్కటి వంటలు పొయ్యిల మీద ప్రిపేర్ చేసేసుకుంటున్నా, క్యారేజ్ ఇచ్చి పంపించేద్దాంలే అని చెప్పి. ఒకళ్ళకి అప్పడాలు, ఆకుకూర పప్పు అయ్యేసరికి ఒకళ్ళు కూరి మిరపకాయలు, అదే బాండి కదా ఇంకా వన్ బై వన్ వేయించేస్తున్నాను అనమాట. ఎవరికాళ్ళకి వేయించేసి బాక్సుల్లో సర్దేశాను. ఇంకా ఆ పక్కనే ఆవిడ మడి మీద అటు ఇటు పూజ చేసుకుంటా ఉన్నప్పుడు మడి మీద అటు ఇటు తగలకూడదని ఇంక పొయ్యి దగ్గరే నుంచుకుంటూ ఒక సర్దుకుంటూ వీళ్ళకి బాక్సుల్లో సర్దుకుంటూ ఈ బాండి ఇలా పెట్టాం కదా అని చెప్పి ఇంకా కాకరకాయలు కూడా వేయించాను అనమాట. పప్పుకి సైడ్ డిష్కి ఏదో ఒకటి ఉంటుందిలే అని చెప్పి. మామూలుగా అయితే పిల్లలు మా వారు తినరు, అత్తయ్య గారు మామయ్య గారు నేనే అనమాట. అందుకని తెచ్చినవే టూ టైమ్స్గా వేయించాను. ఏదో అప్పుడప్పుడు మనకు కూడా చేదు అనేది ఒంట్లోకి వెళ్ళాలి కదా. సో ఇంకా అప్పటికి నేనైతే ఆకుకూర కట్ చేయలే, కాకరకాయలు పొయ్యి మీద ఉండంగా ఇంకా ఆకుకూరలు కూడా కోసేసుకున్నాను. పాలకూరే కదా కొంచెం ఈజీగా అయిపోయింది కట్ చేయడానికి, ఇంకా అందుకని అక్కడే నుంచున్నాను అనమాట. ఇంకా మామూలుగా అయితే కూర్చుని కట్ చేసుకోవచ్చు. ఇంక పక్కన చెప్తున్నాగా దీపారాధన చేసేటప్పుడు మడి మీద చేసుకుంటారు అత్తయ్య గారు, పక్కన తగిలితే కొద్దిగా ఆవిడకి గిల్టీగా ఉంటుంది, తగిలినట్టుగా ఫ్రెష్నెస్ కొద్దిగా మనశ్శాంతిగా ఉండదమ్మా, అది అలవాటు అయిపోయింది కదా అంటుంటారు. అందుకోసం అని చెప్పేసి ఇంకా అక్కడే నుంచున్నా, చాలాసేపు నుంచున్నా. అందులో ఆ రోజు ఎండ మామూలుగా లేదు, ఫ్రైడే రోజు అండి. ఆ చెమటకి ఆ పొయ్యి దగ్గర నుంచుని అమేషం చేసినా కూడా మనం చేయలేము. మార్నింగ్ ఎర్లీ అవర్స్లో చేసేసింది ఒకలాగా ఉంటుంది, కానీ తర్వాత కొద్దిగా ఎండ పెరిగేసరికి అందులో ఒక్కో రోజు చల్లగా ఉంటుంది, ఒక్కో రోజేమో ఎండాకాలం ఎండల్లాగా ఉంటుంది కదా. పని తొందరగా అయిపోయినా కానీ అలా ఎక్కువసేపు చేసేసరికి ఏంటో ఇవాళ చాలా పని చేసామేమో అనిపిస్తుంది. ఇంకా వాళ్ళ పిల్లలు వెళ్ళిపోయారుగా, ఇంక వాళ్ళ వరకే టిఫిన్లు వేసి ఇచ్చానండి. తర్వాత నాకు మా వారికి మా అత్తగారు, మా వారు పని ఉందని బయటికి వెళ్ళారు, టిఫిన్ చేసి వెళ్ళలేదు. సో అందుకోసమని ఆయన పెసరట్లు తినరు, ఆయన కోసం అని చెప్పి ఇడ్లీ పిండి ఉంటే రొట్టె అనేది వేసా, బయట ఎందుకులే అని చెప్పి. అది కొంచెం బ్రేక్ అయింది కానీ టేస్ట్ అయితే బాగానే వచ్చింది. ఇదిగోండి ఒక పక్కన కుక్కర్ మీద అన్నము పప్పు అయిపోతుంది. ఇంక మా వారు బయటికి వెళ్తా అన్నారు, మధ్యాహ్నం దాకా రాను అన్నారు కదా, ఇంకా సర్దేసి ఇచ్చేసాం అనుకోండి, ఆయన బయటికి వెళ్ళి ఏ టైంకి వచ్చినా పిల్లల టైంకి ఇబ్బంది పడకుండా ఉంటారని చెప్పి ఇంకా మా అత్తగారు కూడా ఆయన బండి మీద వెళ్ళిపోతారనమాట. ఇంకా ఆవిడ నేను హెల్ప్ చేసిస్తాలే, ఇద్దరం సర్దేద్దాం తొందరగా అయిపోద్ది అన్నారు కదా అని చెప్పి ఇద్దరం చెరో పక్కన సర్దేస్తున్నాం. కొన్ని కొన్ని పైన ఆవిడ అందిస్తే రైస్ మాత్రం నేను పెడతా. ఒక్కోసారి ఇన్ని చేస్తున్నా కానీ రైస్ క్వాంటిటీ అనేది ఒక్కోసారి అత్తయ్య గారికి అర్థం కాదు, పిల్లలు ఏమైనా తక్కువ అయితే ఇబ్బంది పడతారేమో, నా ఎప్పుడో కానీ నేను చేయను కదమ్మా, రోజు నువ్వే చేస్తావు కాబట్టి నువ్వే సర్దు, మిగతా నేను సర్దాలి అంత కావాల్సి వస్తే అని చెప్పి. ఒక్కోసారి అలవాటు ఉన్నా కానీ కొత్త ఏం కాదు, కానీ ఆ పని పిల్లలు ఇబ్బంది పడకుండా ఉంటారు అని చెప్పేసి నన్ను అడిగే చదువుతారు, అది అలవాటైపోయింది. సో పూజా మందిరం చూసారు, శుక్రవారం అయ్యేసరికి నిండుగా ఉన్నారు అమ్మవార్లు. ఆ పువ్వులు డెకరేషన్ అవి చాలా ఓర్పుగా చేసుకుంటారనమాట అత్తయ్య గారు. ఇంకా సరే ఒకళ్ళు చేస్తున్నారు కదా అని నేను ఊరికి నమస్కారం వరకే చేసుకుంటాను, ఎప్పుడన్నా ఆవిడ వెనక కూర్చుని చేసుకుంటా. ఈ పానకం వడపప్పు చలివిడి పెడితే మంచిదని శుక్రవారం కొద్ది కొద్దిగా అయితే పెట్టారు చిన్న చిన్న గిన్నెల్లో. ఇంక ఈవినింగ్ రొటీన్ మామూలే అండి. వాళ్ళు వచ్చేసరికి మెంతట్లు మజ్జిగలో నానబోసి అట్లు రుబ్బేసేసి పల్లి చట్నీ అయితే చేద్దామని చెప్పి ప్రిపేర్ అయిపోయాను. పెసరట్లు పిండి మార్నింగ్ ఉన్నా కానీ ఇంక ఇది అది కొద్దిగా ఇష్టంగా తినరు కదా, ఇంక అందుకని ఈ అట్లు పిండే తిన్నారు. ఇంక ఈవినింగ్ టిఫిన్తో ఇంక అందరికీ అయిపోయినాయి. ఇంకా మా వారు తినేసి వెళ్ళిపోయారు, మేము అందరం కూర్చుని తినేసాం. ఈ వీళ్ళకి నెక్స్ట్ డే హాలిడే ఉంది కదా అని చెప్పి వాళ్ళు కొంచెం సేపు చదువుకోవాలి, ల్యాప్టాప్లో కాసేపు సినిమా చూస్తారు. బ్రేక్ ఇచ్చాను, అప్పుడప్పుడు బ్రేక్ ఇవ్వాలి కదా. సో ఇంకా నైట్ ఏముంది, ఇంకా అన్న కొద్ది కొద్దిగా హెడ్ క్లీనింగ్లు కూడా ఉంటే హెడ్ తీసాను, ఆడపిల్లలు కదా. సరే ఇది, బాయ్ ఫ్రెండ్స్.